మెదక్ జిల్లా నార్సింగ్ మండలం వల్లూరు గ్రామంలో ముదిరాజులను కుల బహిష్కరణ చేశారని ముదిరాజు మత్స్య కార్మికుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు వెంకటేష్ ముదిరాజ్ ఆరోపించారు. మా ముదిరాజులకు సొసైటీలు ఉన్నాయి. మా కుల వృత్తి మేరకు మాకు చేపలు పట్టే హక్కు ఉంది. కానీ ఈ గ్రామంలో మాకు చెరువుకు కుంటలకు వెళ్లనివ్వకుండా గ్రామ ఇతర కులాల వారు మరియు గ్రామ పెద్ద మనుషులు వెళ్లనివ్వకుండా అడ్డుకుంటున్నారు. గత ఇరవై రోజుల నుండి కుల బహిష్కరణ చేశారు. కుల వృత్తుల వారు వారి వారి పనులు చేయకుండా మాపై కక్ష సాధిస్తున్నారు. ఈ విషయ ఈ విషయాన్ని ఈ విషయానికై అధికారులను సంప్రదించడం జరిగింది. ఇప్పటికీ అధికారులు పట్టించుకోవటం లేదు అని గ్రామ ముదిరాజులు మొరపెట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో వల్లూరు గ్రామ మత్స్యశాఖ అధ్యక్షుడు దొడ్లె మహేష్, ఉపాధ్యక్షులు కయ్యా ఆంజనేయులు ముదిరాజ్, సంఘం అధ్యక్షులు ఎల్లిపోయిన నరసింహులు, సొసైటీ సెక్రటరీ ఎలబోయిన సురేష్ ముదిరాజ్, సంఘం సెక్రటరీ గణేష్ మరియు ముదిరాజ్ కమిటీ సభ్యులు పాల్గొనడం జరిగింది.
వల్లూరు గ్రామంలో ఉన్నటువంటి కొందరు ఇతర కులాల నాయకులు అన్ని కులాలను రెచ్చగొట్టడం, చెరువులు గ్రామ పంచాయతీకే ఉంటాయి, మీరు చేసుకోవడానికి వీల్లేదు, చెరువులు పూర్తిగా గ్రామ పంచాయతీకే వదులుకోవాలని బెదిరించడం, మరి ముఖ్యంగా సాంఘికంగా ముదిరాజ్ కులస్తులను బహిష్కరించడం జరిగింది. ఇది చాలా దురదృష్టకరం. అన్ని కులాలు ఇప్పుడు ప్రస్తుతం ముదిరాజ్ కులాన్ని సాంఘిక బహిష్కరణ చేయడం జరిగింది. ఏ కుల ఏ కులం వారు కూడా వారి కులవృత్తి చేయలేకపోతున్నారు, మమ్మల్ని దూరం పెడుతున్నారు. ఫలితంగా తీవ్ర స్థాయిలో మేము ఇబ్బందులు ఎదుర్కొన్నాము. దీనిపైన దీనిపైన మాకు న్యాయం చేయాలని, సాంఘిక బహిష్కరణ విధించ విధించిన వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని మెదక్ జిల్లా మత్స్యశాఖ డిఎఫ్ఓ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, పోలీస్ శాఖ వారికి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు అధికారులు ఇరు వర్గాలను వారిని మమ్మల్ని చర్చలకు పిలవడం జరిగింది సబ్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో. కానీ అధికారులు పూర్తిగా మాకు న్యాయం చేయలేకపోయారు. చట్ట ప్రకారము, జీవోల ప్రకారము ప్రతి కులానికి ఒక కులవృత్తి ఉంది. కాబట్టి చేపల కులవృత్తి ముదిరాజ్ కులస్తులది, వాళ్ళకు సొసైటీ ఉంది, వాళ్ళ కులవృత్తి వాళ్ళు చేసుకుంటారు అన్న విషయం కూడా ఏ ఒక్క అధికారి స్పష్టంగా గట్టిగా చెప్పలేకపోయారు. ఎంతసేపు వాళ్ళు కూడా వాటా అడుగుతున్నారు, మీరిద్దరు కూర్చొని మాట్లాడండి అన్న విషయాన్ని తెరపై తీసుకొస్తున్నారు. మేము కానీ మా కుల పెద్దలు కానీ చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. సార్, ప్రతి కుల పంతొమ్మిది వందల అరవై నాలుగులో వచ్చిన మత్స్యశాఖ చట్టం చాలా స్పష్టంగా చెప్తుంది. ఈ గవర్నమెంట్ తెచ్చింది కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెచ్చిన చట్టము. ఆ చట్టం ప్రకారం హైకోర్టు కూడా నాలుగు సంవత్సరాల క్రితం గ్రామ పంచాయతీలకు ఎలాంటి అధికారాలు ఉండవు, కేవలం సొసైటీ ఉన్న వారికి మాత్రమే ఉంటాయి అని చెప్పి దీనిపైన గ్రామ పంచాయతీ సర్పంచులు కానీ, సెక్రటరీలు కానీ, ఇతర నాయకులు ఎవరైనా జోక్యం చేసుకుంటే వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ సార్ వాళ్లకు ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ప్రభుత్వాలు కూడా ఇదే విషయాన్ని ధృవీకరించడం జరిగింది, సొసైటీ ఉన్న వారికి హక్కులు ఉంటాయని. ఇన్ని రకాలుగా ఉన్నా కూడా ఈరోజు అధికారులు ఎంతసేపు శాంతి భద్రతల సమస్య వస్తుంది, C R P one forty five section పెడతాము, చెరువులన్నీ ఎంఆర్ఓ హ్యాండ్ ఓవర్ చేస్తాం అన్న విధంగానే మాట్లాడుతున్నారు తప్ప వాళ్లకు స్పష్టంగా వాళ్ళకి సొసైటీ ఉంది, వాళ్ళ కులవృత్తి వాళ్ళు చేసుకుంటున్నారు, మీ కులవృత్తికి వాళ్ళు రావడం లేదు కదా, మీరు వాళ్ళ జోలికి ఎందుకు వెళ్తున్నారు అన్న విధంగా మాట్లాడడం లేదు. ఫలితంగా ఈరోజు మేము చాలా నిరాశ చెందడం జరిగింది. మరీ ముఖ్యంగా సాంఘిక బహిష్కరణ గురించి మేము కంప్లైంట్ ఇస్తే ఆ విషయాన్నే ప్రస్తావించలేదు ఈరోజు. ఇది అధికారులు కూడా పక్షపాతం చూపించారు. ఇది చాలా బాధాకరం. కాబట్టి మేము మీడియా మిత్రులను మీ సంప్రదించడం జరిగింది. దయచేసి మా అందు దయతలిచి మా బాధలను తెలుసుకుంటూ ఈ విషయాన్ని మీడియా ముఖంగా తెలియజేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని కోరుతున్నాము. మీ ద్వారా మేము పడుతున్న బాధలు చూసైనా ప్రభుత్వం కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, నాయకులు కానీ తక్షణమే స్పందించి మాకు న్యాయం చేస్తూ మా కులవృత్తిని కాపాడుతూ సాంఘిక బహిష్కరణ ఎత్తివేసి మాకు రక్షణగా ఉంటారని దీనికి మీడియా మిత్రులు సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్.
ధన్యవాదాలు.